దుస్థానాధిపతుల ఉచ్చస్థితి గురించి ఇది మనం గతంలో కొంచెం చెప్పుకున్నాం, ఇంకా కొత్త కొత్త పాయింట్స్ చెప్పుకుందాం. ఎందుకంటే ఒక్కొక్క స్థానం గురించి, ఒక్కొక్క స్థానాధిపతి గురించి ఎన్ని వీడియోలైనా చేయొచ్చు, ఒక గ్రహం గురించి ఎన్ని వీడియోలైనా చేసుకోవచ్చు. అంటే పరాశర పద్ధతిలో మనకి చాలా చాలా ఉందండి. ఇది ఒక సముద్రం లాంటిది జ్యోతిష్యం అనేది. సింపుల్గా ఒక గ్రహం గురించి ఒక పాయింట్ చెప్పేయడానికి ఉండదు, ఒక స్థానం గురించి ఒక పాయింట్ చెప్పేయడానికి ఉండదు, ఒక స్థానాధిపతి గురించి ఒక పాయింట్ చెప్పేయడానికి ఉండదు. కాబట్టి ఇప్పుడు మనము దుస్థానాధిపతుల ఉచ్చ స్థానాల గురించి మాట్లాడుకుందాం. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక దుస్థానాధిపతుల ఉచ్చస్థితి గురించి. ఇది మనం గతంలో కొంచెం చెప్పుకున్నాం, ఇంకా కొత్త కొత్త పాయింట్స్ చెప్పుకుందాం. ఎందుకంటే ఒక్కొక్క స్థానం గురించి, ఒక్కొక్క స్థానాధిపతి గురించి ఎన్ని వీడియోలైనా చేయొచ్చు, ఒక గ్రహం గురించి ఎన్ని వీడియోలైనా చేసుకోవచ్చు. అంటే పరాశర పద్ధతిలో మనకి చాలా చాలా ఉందండి. ఇది ఒక సముద్రం లాంటిది జ్యోతిష్యం అనేది. సింపుల్గా ఒక గ్రహం గురించి ఒక పాయింట్ చెప్పేయడానికి ఉండదు, ఒక స్థానం గురించి ఒక పాయింట్ చెప్పేయడానికి ఉండదు, ఒక స్థానాధిపతి గురించి ఒక పాయింట్ చెప్పేయడానికి ఉండదు. కాబట్టి ఇప్పుడు మనము దుస్థానాధిపతుల ఉచ్చ స్థానాల గురించి మాట్లాడుకుందాం. మనము ఇక్కడ జన్మించినప్పుడు ఒక లగ్నంలో ఖచ్చితంగా జన్మిస్తారు ఆ జాతకులు. స్త్రీ పురుషులు ఎవరైనా అందరికీ వర్తిస్తుందండి, స్త్రీ పురుషులు అందరికీ వర్తిస్తుంది. మనం ఏ లగ్నంలో జన్మించామో చెక్ చేసుకోవాలి. మనం ఒక లగ్నంలో జన్మించినప్పుడు లగ్నాత్తు షష్టమ అష్టమ వ్యయస్థానాలు దుస్థానాలు. షష్టమాధిపతి, అష్టమాధిపతి, వ్యయాధిపతి దుస్థానాధిపతులు. ఇది మన అందరికీ తెలిసిందే. ఆ స్థానాలు ఏదైతే మన లగ్నాత్తు షష్టమ అష్టమ వ్యయస్థానాలు ఉంటాయో ఆ స్థానాల యొక్క అధిపతులు దుస్థానాధిపతులు మనకు తెలుసు. ఇప్పుడు ముఖ్యంగా మీ దుస్థానాధిపతులు, మీ లగ్నాత్తు ఎవరైతే దుస్థానాధిపతులు అయ్యారో వాళ్ళు ఎక్కడెక్కడ ఉచ్చపడతారు, ఎక్కడెక్కడ నీచపడతారు. ఇక్కడ ఉచ్చపట్టడము నీచపట్టడము రెండు విషయాలు మనం తెలుసుకుంటున్నాం.
మీ యొక్క దుస్థానాధిపతులు ఏ స్థానాల్లో ఉచ్చపడతారు, మీ దుస్థానాధిపతులు ఏ స్థానాల్లో నీచపడతారు, ఈ రెండు పాయింట్స్ పక్కన రాసుకోండి. ఇప్పుడు దీన్ని బట్టి ఈ వీడియో ఉంటుంది. ఏంటి అన్నది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఎప్పుడైతే మీ దుస్థానాధిపతులు ఉచ్చపట్టే రాసులు ఏవైతే ఉంటాయో ఆ రాసుల్లో ఏమైనా గ్రహాలు ఉన్నప్పుడు మీకు చిన్న చిన్న స్ట్రగుల్స్ ఉన్నప్పటికీ కూడా విజయాల పరంపర ఎక్కువ ఉంటుంది అని చెప్పచ్చు జాతకులకి. చాలా బాగుంటుంది. ఆ గ్రహాల యొక్క మహర్దశలు జరుగుతున్నప్పుడు మీకు చిన్న చిన్న అడ్డంకులు వస్తూ ఉంటాయి, స్ట్రగుల్స్ ఫేస్ చేస్తూ ఉంటారు, సక్సెస్ రేట్ చాలా బాగుంటుంది. అదేవిధంగా మీ దుస్థానాధిపతి ఎక్కడైతే నీచం పడతాడో ఆ నీచం పట్టే రాశిలో కనుక గ్రహాలు ఉన్నప్పుడు ఆ స్ట్రగుల్స్ చాలా విపరీతంగా ఉంటాయి ఆ జాతకులకి. వాళ్ళు సక్సెస్ సాధించాలి అంటే కనుక చాలా కష్టపడాలి. కష్టపడితే కానీ వాళ్ళకి సక్సెస్ రేట్ అన్నది ఉండదు. ఒక నిరాశ, నిస్పృహలు ఇవన్నీ ఎక్కువ ఉంటూ ఉంటాయి వాళ్ళకి. సింపుల్ పాయింట్, మీ యొక్క దుస్థానాధిపతులు ఉచ్చపట్టే రాసుల్లోనూ మీ దుస్థానాధిపతులు నీచం పట్టే రాసుల్లో, ఉచ్చపట్టే రాసుల్లో కనుక గ్రహాలు ఉంటే మీరు అదృష్టవంతులు. నీచపట్టే రాసుల్లో గ్రహాలు ఉంటే అదృష్టం కలుగుతుంది, కానీ యుద్ధంతో కూడుకున్న రిజల్ట్ ఉంటుంది ఆ జాతకులకి. రిజల్ట్ రాదు అని చెప్పట్లేదు, రిజల్ట్ వస్తుంది, కానీ యుద్ధంతో కూడుకున్న ఫలితాలు ఉంటాయి వాళ్ళకి. ఏం చేసినా ఒక యుద్ధమే. ఉదాహరణకి మనకి షష్టమాధిపతి ఎక్కడ ఉచ్చపడుతున్నాడో చూసుకోండి, ఏ రాశిలో. ఆ రాశిలో గ్రహాలు ఉన్నప్పుడు షష్టమాధిపతి యొక్క తత్వం ఏంటి? షష్టమాధిపతి మనకి షష్టమ స్థానమైనా షష్టమాధిపతి అయినా ఏంటి? రుణ, రోగ, ఈ బాధలన్నీ కూడా ఇస్తూ ఉంటారు. అంటే రుణాలు, రోగాలు, శత్రువులు, ఇవన్నీ కూడా కదా మనం తీసుకునేది. ఈ ఉచ్చస్థితి షష్టమాధిపతి ఉచ్చస్థితి పట్టిన రాశిలో కనుక గ్రహాలు ఉన్నప్పుడు వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి రుణాలు చేస్తారు, తీరిపోతూ ఉంటాయి. ఏమండి, రోగాలు వస్తాయి, తగ్గిపోతూ ఉంటాయి. శత్రువులు వస్తూ ఉంటారు, వాళ్ళు మిత్రులుగా మారిపోతూ ఉంటారు. అంటే అండర్స్టాండింగ్ ప్రాబ్లమ్స్ వచ్చి వెంటనే అవన్నీ కూడా సర్దుమణుగుతాయి, వెంటనే మిత్రులు అయిపోతారు. అయ్యో ఏదో ఇక్కడ అండర్ మిస్అండర్స్టాండింగ్ వచ్చింది, ఏదో ప్రాబ్లం నా వైపే ఉండొచ్చు అని అవతల వాళ్ళు ఆలోచించడము, ఏది ఏమైనప్పటికీ కూడా మళ్ళీ మిత్రులుగా మారిపోతూ ఉంటారు. ఇక్కడ నీచం పట్టినప్పుడు అక్కడ గ్రహాలు ఉన్నప్పుడు ఎలా అంటే రుణాలు తీర్చడానికి ఇంకో రుణం చేయడం, అంటే ఒక రొటేషన్ అనమాట. ఇక్కడ అప్పు తీర్చడానికి అక్కడ, మళ్ళీ అక్కడ అప్పు తీర్చడానికి ఇంకొక చోట, అక్కడ అప్పు తీర్చడానికి ఇంకో చోట, అలా తిరుగుతూ ఉంటుందన్నమాట. తర్వాత రోగాలు, దీర్ఘకాలిక రోగాలతోటి బాధపడుతూ ఉండడము, ఏదో చిన్న చిన్న సమస్యలు ఆరోగ్యపరంగా మిమ్మల్ని బాధిస్తూ ఉండడము, ఇవన్నీ కూడా ఉంటాయి. అలాగే శత్రువులు, ఇక్కడ నీచం పట్టినప్పుడు అందులో గ్రహాలు ఉన్నప్పుడు శత్రువులు ఎలా అంటే మిత్రులుగా మారినట్టు నటిస్తూ ఉంటారు. ఇక్కడ గమనించుకోవాలి మీరు. కానీ వాళ్ళు మారరు, శత్రువులు శత్రువులుగానే ఉంటూ ఉంటారు. కానీ మీ ముందు నవ్వుతూ చాలా చలాకీగా మాట్లాడుతూ మిమ్మల్ని ఎప్పుడు దించేద్దామా, ఎప్పుడు రాజకీయం చేసి మిమ్మల్ని దించేద్దామా అని వెన్నుపోటు పొడుద్దామా అనే ఆలోచనలోనే ఉంటూ ఉంటారు. వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలి. కానీ ఇక్కడ మీ సక్సెస్ రేటు, ఈ సక్సెస్ రేట్ ఏమీ తగ్గదండి. మీ సక్సెస్ రేట్ మీ సక్సెస్ రేట్ కంటిన్యూ అవుతూనే ఉంటుంది. కానీ ఏదో ఒక రకంగా రుణం చేయడము, ఏదో ఒక రకంగా మీకు ఏదో ఒక చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వెంటాడుతూ ఉండడము, ఒకటి తగ్గిందనుకుంటే ఇంకొక అనారోగ్య సమస్య వస్తూ ఉండడము, అది తగ్గిందంటే కానీ ఏదో ఒకటి అలా కంటిన్యూగా వస్తూ ఉంటాయి. మీ సక్సెస్ రేట్ ఎక్కడా తగ్గదు, బాగుంటుంది. అది కూడా యుద్ధంతో కూడుకున్న విధంగా ఉంటుంది మీ జీవితము. ఇప్పుడు వెంటనే మీరు చెక్ చేయాల్సింది ఏంటంటే మీ లగ్నాతు దుస్థానాధిపతులు ఎవరో చూసుకోవాలి, వాళ్ళు ఎక్కడ ఉచ్చపడుతున్నారో చూసుకోవాలి, ఎక్కడ నీచపడుతున్నారో చూసుకోవాలి. ఇక్కడ నీచ పట్టినప్పుడు ఒక రాశిలో నీచ పడతారు కదా, నీచ పట్టినప్పుడు షష్టమాధిపతి అక్కడ గ్రహాలు ఉన్నప్పుడు గురుదృష్టి ఉన్నట్లయితే వాళ్ళు చాలా అదృష్టవంతులు. గురుదృష్టి ఉన్నట్లయితే వాళ్ళు చాలా చాలా అదృష్టవంతులు. శుక్రదృష్టి ఉన్నట్లయితే వాళ్ళు చాలా అదృష్టవంతులు. చంద్రుడి యొక్క దృష్టి ఉన్నట్లయితే వాళ్ళు చాలా అదృష్టవంతులు. బుధుడి యొక్క దృష్టి ఉన్నట్లయితే చాలా అదృష్టవంతులు. ఫస్ట్ థింగ్ గురుదృష్టి ఉందో లేదో చూసుకోండి, తర్వాత శుక్రదృష్టి చూడండి, తర్వాత చంద్రదృష్టి. బుధుడు ఒక్కడు ఉన్నప్పుడు మాత్రమే పనిచేస్తుంది, ఇది గమనించుకోవాలి మీరు. లేదా నైసర్గిక శుభగ్రహం గ్రహంతో కలిసిన బుధుడి యొక్క దృష్టి ఉండాలి అక్కడ. ఖచ్చితంగా నైసర్గిక శుభుడితో కలిశాడు అనుకోండి, అక్కడ శుభగ్రహం యొక్క దృష్టి ఉంటుంది, బుధుడి దృష్టి ఉంటుంది, అది మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. పాపగ్రహాలతో కలిసినప్పుడు మాత్రం బుధుడి యొక్క దృష్టి పనిచేయదు ఇక్కడ. ఈ ఈ పాయింట్స్లో గమనించుకోవాలి. తర్వాత చంద్ర దృష్టి కూడా ఆయన పూర్ణచంద్రుడై ఉండాలి, క్షీణచంద్రుడి దృష్టి కూడా పనిచేయదు. ఎందుకంటే షష్టమాధిపతి అష్టమాధిపతి వ్యయాధిపతి నీచ స్థితులు కదా అవి. అక్కడ గ్రహాలు ఉన్నప్పుడు పూర్ణచంద్రుడై ఉండాలి, బుధుడు ఒక్కడు అయి ఉండాలి, గురు దృష్టి శుక్ర దృష్టి ఇవి ఉన్నప్పుడు మాత్రము నెగిటివిటీ తగ్గుతుంది అని చెప్పుకోవచ్చు. ఇక్కడ మీకు సందేహం రావచ్చు, అయ్యా మా దుస్థానాధిపతులు ఉచ్చపట్టే రాసుల్ని దుస్థానాధిపతులే చూస్తున్నాయి, ఆ దృష్టి పడింది అంటే కనుక ఇది ఇక్కడ ఈ వీడియోలో వర్తించదండి. కేవలము దుస్థానాధిపతి ఎక్కడైతే ఉచ్చపడతారో ఆ రాశిలో గ్రహాలు ఉండాలి. దుస్థానాధిపతుల యొక్క దృష్టి గురించి మనం మాట్లాడట్లేదు ఇక్కడ, అది మరలా వేరే కాన్సెప్ట్ అదంతా. కేవలం ఇక్కడ మనం ఏం మాట్లాడుకుంటున్నాము, దుస్థానాధిపతులు ఎక్కడ ఉచ్చపడతారు, దుస్థానాధిపతులు ఎక్కడ నీచపడతారు అంతే. ఉచ్చపట్టే రాసుల్లో గ్రహాలు ఉండి ఆ మహర్దశలు జరిగితే చాలా మంచిది. నీచపట్టే రాశిలో కనుక గ్రహాలు ఉంటే అక్కడ శుభగ్రహాల యొక్క దృష్టి ఉండాలి. అక్కడ ఏ రాశులు ఉన్నాయో చూసుకో, ఏ ఆ రాశిలో ఏ గ్రహాలు ఉన్నాయో చూసుకోండి. ఉదాహరణకి గురువే ఉన్నాడు అనుకుందాం, గురువు గురువుని చూసుకోడు కదా, అప్పుడు శుక్రదృష్టి ఉందా లేదా, పూర్ణచంద్రుడి యొక్క దృష్టి ఉందా లేదా, ఇది చూసుకోవాలి. లేదు గురువు కాలేదు, అక్కడ నీచపట్టే రాశిలో ఏదో ఒక నైసర్గిక పాపగ్రహం ఉంది, గురుదృష్టి పడింది, చాలా చాలా మంచిది, చాలా బాగుంటుంది. వాళ్ళకి ఎలా అంటే స్ట్రగుల్స్ ఉన్నప్పటికీ సక్సెస్ రేటు ఈ ఉచ్చపట్టే గ్రహాలు ఇచ్చే సక్సెస్ రేట్ ఇచ్చేస్తాయి. అవి కూడా స్ట్రగుల్స్ ఉంటాయి కానీ అంత ఈజీ ఇంత ఈజీగా రావు. అది మీరు గమనించుకోవాల్సింది. ఏది ఏమైనప్పటికీ కూడా ఒక్క పాయింట్ మాత్రం మనం ఏం తెలుసుకున్నాము అంటే, మన దుస్థానాధిపతులు ఎక్కడ ఉచ్చపడుతున్నారు, ఎక్కడ నీచపడుతున్నారు, అక్కడ గ్రహాలు ఉంటే ఎలాంటి ఫలితాలు ఉంటాయి. మీరు మీ జాతక చక్రం తీసుకుని మీరు చెక్ చేసుకుంటే మీకు అర్థమైపోతుంది ఆ గ్రహాల యొక్క మహర్దశల్లో ఎలాంటి ప్రతిఫలాలు మనం అనుభవిస్తున్నాము అన్నది మీకు తెలిసిపోతుంది చెక్ చేసుకుంటే. దాని గురించి పెద్ద వివరణ అవసరం ఉండదు, చాలా ఈజీ మీరు చెక్ చేసుకోవడం అన్నది. నీచపట్టిన రాసుల్లో గ్రహాలు ఉన్నప్పుడు మీ పరిస్థితి ఎలా ఉంది, ఉచ్చపట్టిన రాసుల్లో గ్రహాలు ఉన్నప్పుడు మీ పరిస్థితి ఎలా ఉంది చూసుకోండి. గ్రహాలు ఏమీ లేవు, అసలు ఇది మీరు దీని గురించి పట్టించుకోవాల్సిన అవసరమే లేదు. గ్రహాలు ఉన్నాయి, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాయి, ఇప్పుడు నేను చెప్పినట్టు సక్సెస్ రేట్ ఎంతవరకు ఉంది అన్నది ఇక్కడ తీసుకోవాలి. ఇక మీ దుస్థానాధిపతులు నీచపట్టే రాసుల్లో కనుక గ్రహాలు ఉండి శుభగ్రహాల యొక్క దృష్టి లేక ఆ మహర్దశలు వచ్చి మీరు ఏమైనా ఇబ్బంది పడుతున్నట్లయితే, ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే చాలా ఈజీ పరిహారం అండి ఇది. మీరు ప్రతి సోమవారము కూడా మీకు ఎక్కడైనా ఆలయం ఉంటే ఆలయంలో కాలభైరవుడు ఎక్కడున్నారో చూసుకోండి. కాలభైరవుడి దగ్గరికి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళి అక్కడే కూర్చుని మీరు ప్రదక్షిణలు చేయక్కర్లేదు, ఏమీ చేయక్కర్లేదు. కాలభైరవుడి దగ్గరికి వెళ్ళండి. వెళ్ళి తొమ్మిది సార్లు కాలభైరవాష్టకాన్ని చదువుకోండి ప్రతి సోమవారము కూడా. మాకు అసలు టైం సరిపోదండి ఇది అదంటే మరి దానికి నేనేం చేయలేను. చాలా సింపుల్ రెమెడీ ఇది. మీరు ఎక్కడైతే కాలభైరవుడు ఉంటారో అక్కడికి వెళ్తారు. వెళ్ళి మీరు ఆలయ కాళ్ళు కడుక్కుంటారు, వెళ్ళిపోతారు, అక్కడ కూర్చుంటారు. తొమ్మిది సార్లు కాలభైరవాష్టకాన్ని చదువుకుంటారు, కాలభైరవుడు దర్శనం చేసుకుని వచ్చేస్తారు. ఇంతే మీరు చేయాల్సింది. ఇలా ప్రతి సోమవారం చేయాలి. ఎన్ని సోమవారాలు చేయాలండి ఇలాగా అంటే కనుక మీరు ముప్పై ఆరు సోమవారాలు చేయాలి. మధ్యలో బ్రేక్స్ వచ్చినా పర్వాలేదు. స్త్రీ పురుషులు అందరికీ వర్తిస్తుందండి ఈ పరిహారం. చాలా ఈజీ పరిహారము, చాలా మంచి రిజల్ట్ వచ్చే పరిహారం. మీకు నెగిటివిటీస్ అన్నీ కూడా తగ్గుతాయి, మంచి ఫలితాలు వస్తాయని చెప్పుకోవచ్చు. ఇక ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.